IPL 2025 టోర్నమెంట్లో భాగంగా క్వాలిఫైర్ 1 మ్యాచ్లో బెంగళూరు అలాగే పంజాబ్ జట్లు తలపడగా పంజాబ్ జట్టు ఘోరమైన ఓటమిని చవిచూసింది. అసలు ఇప్పటి వరకు ఇటువంటి చెత్త రికార్డుని అయితే పంజాబ్ జట్టు ఎప్పుడూ మూట కట్టుకోలేదు. ఇక బెంగళూరు జట్టు మాత్రం మంచి విజయాన్ని అందుకుని ఫైనల్లోకి దూసుకువెళ్ళింది. అయితే ఈ రోజు ఎలిమినేటర్ మ్యాచ్ అంటే శుక్రవారం నాడు జరగబోయే ముంబై అలాగే గుజరాత్ జట్ల మధ్య ఎలిమినేటర్ మ్యాచ్ అనేది అత్యంత కీలకమైనది. ఈ మ్యాచ్లో గెలిచిన ఆ జట్టు నేరుగా క్వాలిఫైర్ 2 మ్యాచ్ ఆడుతుంది పంజాబ్ జట్టుతో. ఇంకొక జట్టు ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రోజు మ్యాచ్ కూడా ముల్లాన్పూర్లోనే జరగబోతుంది. నిన్న జరిగిన మ్యాచ్ అంటే క్వాలిఫైర్ 1 మ్యాచ్ ఎక్కడ జరిగిందో క్వాలిఫైర్ 2 మ్యాచ్ కూడా అదే జరగబోతుంది. కానీ ఈ రోజు వర్షం ముప్పైతే ఈ మ్యాచ్కి ఉంది అని వాతావరణ శాఖ చెప్పింది. దాదాపుగా 90% వర్షం పడుతుందని, కానీ ఎంత పడుతుంది, పూర్తి స్థాయిలో పడుతుందా లేకపోతే కొద్దిగానే పడుతుందా అనే విషయం పైన ఇంకా క్లారిటీ రాలేదని ఒక గంట తర్వాత రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. మరి ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే పరిస్థితి ఏంటి? అయితే ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఉందన్నమాట. ఏంటంటే ఇవాళ రోజున 120 నిమిషాలు ఎక్కువగా అంటే ఒకవేళ ఈసారి ఎలిమినేటర్ మ్యాచ్కు ఎలాంటి రిజర్వ్ డే పెట్టలేదు, కానీ ఇవాళ రోజున 120 నిమిషాలు ఎక్కువ కనుక మ్యాచ్ కొనసాగించకపోవచ్చు, అంటే మ్యాచ్ టైమింగ్స్ పెంచారనమాట. నిజానికి మొన్నటి వరకు కూడా చూసినట్టయితే ఒకవేళ వర్షం పడి వర్షం ఆగిపోతే 11:30 ఆ సమయంలో కనుక వర్షం ఆగిపోయినా సరే మళ్ళీ తిరిగి ప్రారంభించే అవకాశం వాళ్ళకు ఉండదు. కానీ ఇప్పుడు ఆ టైమింగ్స్ పెంచారు. 12:30 వరకు కూడా వర్షం ఆగి ఆడే స్థితిలో కనుక పిచ్చి ఉంటే ఆడొచ్చు. అయితే దాని వలన ఆ కొత్త రూల్ వలన ఇప్పుడు ఎలిమినేటర్ మ్యాచ్కి రిజర్వ్ డే లేదు. ఒకవేళ కనుక వర్షం విపరీతంగా పడి అస్సలు ఒక్క బంతి కాదు కదా టాస్ కూడా వెయ్యలేని పరిస్థితి ఉంటే గుజరాత్ జట్టు పాయింట్స్ పట్టికలో మూడో స్థానంలో అగ్రస్థానంలో ఉంది కాబట్టి ముంబై జట్టు కన్నా నేరుగా గుజరాత్ జట్టు క్వాలిఫైర్ 2కి వెళ్ళిపోతుంది, ముంబై జట్టు ఇంటి బాట పడుతుంది. సో ఇవాళ వర్షం పడకూడదు అని చెప్పేసి ముంబై జట్టు అభిమానులు కోరుకుంటున్నారు.